నిర్మల్ జిల్లా కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతాల్లో గత రెండు మూడు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల మూలంగా కడెం జలాశయంలో ఇన్ఫ్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతున్నది. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల మూలంగా జలాశయంలో ఒక లక్ష ముప్పై ఒక్క వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వరద నీరు వచ్చి చేరింది. దీంతో ప్రాజెక్టు నీటి మట్టం ఏడు వందల అడుగులకు దాటింది. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తమై సోమవారం తెల్లవారుజామున ప్రాజెక్టుకు చెందిన పద్దెనిమిదవ వరద గేట్ను ఎత్తివేసి రెండు లక్షల పంతొమ్మిది వేల క్యూసెక్ల నీటిని గోదావరిలోకి వదిలారు.